హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏం చేద్దామంటే పప్పు గోంగూర కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దీని తర్వాత చిక్కుడుకాయ ఫ్రై కూడా పెడతాను, దీనికి అటాచ్మెంట్ కూడా. ఇప్పుడు పప్పు గోంగూర కర్రీ ఎలా చేద్దామో చూద్దాం చూడండి. ఫస్ట్ ఈ గోంగూరనేమో ముందుగా ఆకులు నీట్గా శుభ్రంగా కడు తీసేసుకొని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక ఇరవై గంట అరగంట సేపు పాటు ఉడకించుకోవాలి బాగా. తర్వాత ఉడకేసుకున్న ఆకుని ఇలాగా ఇలా పేస్ట్గా మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా కూరగొత్తతో కానీ మిక్సీతో కానీ బాగాన ఇలా ముద్దలా అయ్యేలా చేసుకోవాలి. తర్వాత మనం కుక్కర్లోని ఒక కుక్కర్లో పప్పు, టమాటా, కారం వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. కొంచెం పప్పు బాగా మెత్తగా ఉడికేలాగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ రెండు ఇప్పుడు మనకు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం పోపు సామాన్లు పెట్టుకుందాం. దీన్ని పోపు పెట్టుకుందాం. ఏమేమి కావాలంటే ఆయిల్, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఇవి మనకి పోపుకు సంబంధించినవి కావాలి. పప్పు గోంగూరకు సంబంధించిన ఐటమ్స్ అనమాట. ఎలా చూద్దాం చూద్దాం చూడండి. చూడండి, ఇలా కళాయి పెట్టుకున్నాం కదా, అందులో కాసింత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ముందుగా మనం వెల్లుల్లిపాయలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇందులోకి వేసి షిఫ్ట్ చేసుకోవాలి. ఒకసారి వేపుకోండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది కదా, మనం అందులో టమాటాలు కూడా యాడ్ చేస్తాం కదా, చాలా బాగుంటుంది. పప్పు గోంగూర సూపర్ కూర, సూపర్, చాలా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేపుకుంటున్నాం కదా వెల్లుల్లిపాయలు. తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా పోపు దినుసులు, అవన్నీ కూడా యాడ్. ఈ పోపు సామాన్లు బాగా వేగాలన్నమాట, బాగా వేగించుకోవాలి. తర్వాత మనం గోంగూర పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని పేస్ట్గా చేసుకోవాలి. మిక్సీ చేసుకుంటే ఇంకా బెటర్, పప్పులో కలుస్తుంది అనమాట. ఇలా మాష్ చేసుకోవాలి. అంతలోకి ఈ పోపు వేగిపోయింది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పప్పు గోంగూర పెట్టుకున్నాం కదా, దాన్ని అంతటిని కూడా ఈ పోపులోకి షిఫ్ట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గోంగూర అంతటిని ఇందులో కూడా షిఫ్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాసంత ఉప్పు, సాల్ట్, తర్వాత కాసంత పసుపు యాడ్ చేశాను. దీన్ని బాగా కలుపుకున్నాక ఈ ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా ఈ పప్పులోకి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక పావు గంట సేపు బాగా ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ గోంగూర అంతటిని ఇందులో షిఫ్ట్ చేస్తాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక పావు గంట సేపు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా ఉడికించుకోవాలి ఈ కర్రీని. చూడండి ఫ్రెండ్స్, పప్పు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది.
హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈరోజు మనం ఏం రెసిపీ చేద్దాం అనుకుంటున్నానంటే చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ ఫ్రై కోసం మనం ఏం చేయాలంటే ముందుగా చిక్కుడుకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఇలాగనమాట చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. తరిగేసుకున్నాక దీన్ని ఒక అర పావు గంట సేపు మగ్గబెట్టుకోవాలి. అది వేడి నీళ్ళలోనే మగ్గబెట్టుకోవాలన్నమాట, కొంచెం ఉడకబెట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే ఫాస్ట్గా వేపుడు కదా, బేగా అయిపోతుంది. తర్వాత ఏమో ఇలా పక్కన వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి ఇప్పుడు మనం పోపు కోసం కళాయి పెట్టుకున్నాక అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్ అనమాట ఈ ఫ్రై కోసం. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాము రండి. చూడండి, మనం వెల్లుల్లిపాయలు ఫస్ట్ వేసుకున్నాం కదా, అవి వేగుతున్నాయి. ఇప్పుడు పోపులన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన ఆల్రెడీ చిక్కుడుకాయలు మనం వేడి చేసుకుని అదే ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇందులోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు బాగా వేపుకోవాలి. ఇలా వేగుతుంది కదండి. ఇందులో ఇప్పుడు మనం కాసింత చిన్న పసుపు, తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఓకేనా? ఈ కారం తర్వాత మనం ఏం చేయాలంటే మన దగ్గర గరం మసాలా పౌడర్ ఉంది, ఆ గరం మసాలా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం స్పైసీగా బాగుంటుందని వేస్తున్నాను. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇలా వచ్చింది కదా కొంచెం. అప్పుడు లాస్ట్లో మనం ఏం చేయాలంటే కాసింత సాల్ట్, రుచి సరిపడగా సాల్ట్ కొంచెం ఫస్ట్లో తక్కువ వేసుకుంటే బెటర్, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు సాల్ట్ కూడా బాగా కలాలి. చూడండి చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. గోల్డెన్ చిక్కుడుకాయలు ఫ్రై అయ్యాక చూడండి ఎంత తక్కువగా వచ్చిందో, ఇలాగే అనమాట. బాగుంది కదా. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళతో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్త ఛానల్ కదా, కొంచెం సపోర్ట్ చేయమండి ఫ్రెండ్స్. బాయ్.